హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు అయితే నేను ఇంకా దండం పెట్టుకుందాం అనుకునేసరికి కొంచెం నీరసంగా ఉండి ఇంక నేనైతే దండం అయితే పెట్టుకోలేదనమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను, కానీ ఇంకా తర్వాత కొంచెం హెడేక్గా ఉంటే ఇంకా నేను ఆ రోజు అయితే దీపారాధన అయితే చేసుకోలేదు. ఇంకా మా వాడు అన్నాడు, అమ్మ అన్నీ రెడీ చేసావు కదా, నేనైతే దండం పెట్టుకుంటాను అలాగని చెప్పి ఇంక మా వాడైతే దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంక మా వాడు ఎలా చేస్తున్నాడు ఏంటి అన్నది అయితే చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇదండి మా వాడైతే ఇంకా పూజ చేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా బాగా చాలా చక్కగా అయితే పూజ అయితే చేశాడు. ఇంకా ఆ రోజు ఇంట్లో నైవేద్యం అయితే ఏమీ లేవనమాట. ఇంకా జామకాయ అయితే ఉంటే ఇంకా అదే కట్ చేసి ఇంకా 4 ముక్కల కింద చేసి ఇంకా అదే పెట్టుకున్నాడు. ఇంకా ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మళ్ళీ తులసమ్మ వారి దగ్గర ఇంకా కృష్ణుడు అయితే ఉన్నాడు కదండి మా ఇంట్లో, ఇంకా అక్కడ కూడా దీపారాధన అయితే చేసుకున్నాడు అనమాట. చాలా చక్కగా దీపారాధన అయితే చేసుకున్నాడు. ఇంకా పువ్వులు అవి ఎక్కువ ఉండడం వల్ల చాలా అంటే చాలా నిండుగా అయితే దేవుడికి అయితే పెట్టాడు అనమాట. మామూలుగానే పువ్వులు సర్దడం అదంతా కూడా మా వాడికి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ అనమాట. ఇంకా నేను దండం పెట్టుకునే టైంలో టైం లేకపోతే కనుక ఇంక వాడికైతే అప్పగిస్తే బాగా చేస్తాడు ఇలా అలంకరణ అదంతా కూడానా. అదండి ఇంక మా వాడైతే దీపారాధన చేయడం అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేనైతే వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే మార్నింగ్ టిఫిన్ అయితే ఆ రోజు సేమియా ఉప్మా ఏదో చేశాను. ఇంకా అదైతే వీడియో అయితే ఏమి షూట్ చేయలేదనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే లంచ్కి ఇక్కడైతే పచ్చిశనగపప్పు టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. అయితే ఇంకా పచ్చిశనగపప్పు మామిడికాయ వండుకుంటారు, ఇంకా పచ్చిశనగపప్పు కొబ్బరికాయ. ఇంకా విలేజ్లో అయితే ఏమైనా వ్యవసాయం పనులు అయితే ఉంటే వాళ్ళ అదే రిలేటివ్స్ అది సాయం చేయడానికి అది వస్తారు కదండి, వాళ్ళకైతే ఇలా కోడిగుడ్లు ఇంకా పచ్చిశనగపప్పు కర్రీ అయితే చాలా అంటే చాలా ఫేమస్ అనమాట ఒకప్పుడైతే. ఇప్పుడైతే ప్రతిదానికి కూడా ఇంకా చికెనే కానీ ఇలాంటివి పప్పులు అవి అయితే పడడం లేదు కదండి. ఇంకా ఇంతకుముందు అయితే మాత్రం ఇలా పచ్చిశనగపప్పు కోడిగుడ్లు కర్రీ అయితే చేసేవారు అనమాట. అంటే పొలంలో పళ్ళు అయితే ఉంటాయి కదండి, దానికి సంబంధించి ఎవరైనా మనకి సాయం చేయడానికి అది వస్తారు కదా, ఇంకా అలాంటప్పుడు అయితే చాలా వరకు చాలా తక్కువగా అయితే వండుకుంటారనమాట. పచ్చిశనగపప్పు కూర అయితే మాత్రం మేమైతే వారానికి ఒకసారి అయినా వండుకుంటాము, మాకైతే ఇష్టం. ఇంకా నేనైతే ఇంకా పప్పు కడిగి కొంతసేపు అయితే నానబెట్టినాను. ఇంకా తర్వాత అందులోనే ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, ఇంకా మసాలా, కారం, ఉప్పు అన్నీ కూడా వేసుకుని ఇలా కుక్కర్ అయితే ఒక 2 విజిల్స్ వచ్చినాయి అంటే సరిపోతుందిలేండి. ఎందుకంటే నానబెట్టాం కాబట్టి త్వరగానే అయిపోద్ది. ఇంక ఇక్కడైతే రైస్ అయితే కడిగి పెట్టాను ఒక సైడు. ఇంకా పప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా మామిడికాయ అయితే వేద్దాం అనుకున్నాను. మళ్ళీ మా వాడైతే వద్దన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి నేనైతే మామిడికాయ అయితే వేయలేదు. ఇంక లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మా వాడైతే ఊరైతే వెళ్ళాడని చెప్పి ఒక 2 డేస్ అయితే ఉండి ఇంక వాడైతే వచ్చేసాడు అనమాట. ఇంక వచ్చిన తర్వాత అయితే ఈ వ్లాగు ఇదండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది చూసారు కదా. ఈ విధంగా అయితే కొంచెం అంటే కొంచెంగా మెదుపుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అయితే మరీ బాగోదనమాట. కొంచెం లూజ్గా ఉండేలా చూసుకుంటే మనం తినే టైంకి అయితే కొంచెం థిక్గా అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే పోపు అయితే వేసుకుంటున్నాను. ఇదండి ఇంక పప్పు అయితే తాలింపు అయితే వేయడం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా మేమైతే మధ్యాహ్నం భోజనం చేసేసి ఇంకా ఒక వారం రోజుల నుంచి అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా కబోర్డ్స్, ఇంకా బీరువా ఇవన్నీ కూడా సర్దుదాం కదా అలాగని చెప్పి అయితే, ఎందుకంటే ముందు రోజులన్నీ కూడా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు కదండి. ఇంకా బట్టలు ఎలా అంటే అలా తీసి పడేసారనమాట. ఇంక సర్దుదాం సర్దుదాం అనుకుంటే ఇంకా అలా లేట్ అవుతే అవుతుంది. ఇంక నేనైతే ఈరోజు ఎలాగైనా సరే కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇక్కడైతే ఫస్ట్ అయితే బీరువా అయితే సర్దేశాను. చూసారు కదండి, సర్దక ముందు అయితే ఇలా ఉంది, సర్దిన తర్వాత అయితే చూపిస్తాను. అంటే నేను బీరువా సర్దడం అదంతా ఏమీ షూట్ చేయలేదులేండి, ఇంకా చిన్న చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. సర్దిన తర్వాత సర్దక ముందును ఇదనమాట. ఈ విధంగా ఫస్ట్ అయితే నేను బీరువా అదంతా కూడా నీట్గా సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే కబోర్డ్స్ బయట ఉంటాయి కదండి, ఇంకా సెల్ఫ్లు అయితే ఇంకా వాటిలో ఉన్న బట్టలు అవన్నీ కూడా సర్దుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి నేను అయితే సర్దుతున్నాము. మేము మార్నింగ్ 10, 10:30 అలా స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 3 అయిందనమాట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఫుల్గా అప్పుడైతే వర్షం మబ్బులు అయితే వేసినాయి.
ఇంక ఇక్కడైతే సర్దడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా చూసారు కదా, సర్దక ముందు అయితే ఈ విధంగా ఉంది, సర్దిన తర్వాత అయితే మళ్ళీ చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఒక్కొక్కటిగా అయితే తీసి, ఇంకా పిల్లలు ఉన్నారంటే మాత్రం కబోర్డ్స్ ఎవరివైనా ఈ విధంగానే ఉంటాయిలేండి. ఇంకా చాలా అంటే మనం ఎంత సర్దుకుని ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ ఆ సమయానికి ఒక్కొక్కసారి అయితే మనం అయితే వాళ్ళకి తీసి ఇవ్వలేం కదా. ఒక్కొక్కసారి అయితే మనం ఏదన్నా పనిలో ఉండి తీసుకోమన్నామంటే ఇంకా ఈ విధంగా చేస్తారనమాట. ఇంకా ఈ మధ్య అయితే సెలవులు ఇంకెలాగో దగ్గరుకున్నాయి, మొత్తం అన్నీ ఒకేసారి సర్దుదాం కదా అలాగని చెప్పి ఇంక నేనైతే అలా ఉంచేసాను అనమాట. ఇంకొకసారి ఇంత టైం అయితే తీసుకుంది మొత్తం అన్నీ సర్దేసరికి అయితే.
ఇదండి. ఇంకా ఇక్కడైతే బట్టలు అయితే సర్దడం ఇంకా కంప్లీట్ అవుతూ ఉందనమాట. ఇంకా ఒక సైడ్ అయితే నావి, మా అమ్మాయివి, ఇంకో సైడ్ అయితే మా ఆయనవి, మా అబ్బాయి ఉంటాయండి. ఇంకా పైన 2 కబోర్డ్స్ అయితే ఉంటాయి. ఇంకా అందులో అయితే బెడ్షీట్లు, ఇంకా స్వెటర్స్ ఇవి అయితే ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ కూడా ఇంకో కబోర్డ్లో అయితే ఉంటాయి అన్నమాట. ఇంత పెద్ద కబోర్డ్స్ రావడం వల్ల నిజంగా చాలా అంటే చాలా ప్లస్ అయిందండి. ఎందుకంటే ఇన్ని బట్టలు ఉండేసరికి బీరువా అయితే ఎలాగో పట్టదు కదా. ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, సర్దక ముందు సర్దిన తర్వాత ఈ విధంగా అయితే సర్దాము. ఇదంతా కూడా మళ్ళీ ఒక నెల ఒక 15 రోజుల వరకు ఇలా ఉంటుందన్నమాట. ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ మామూలే. ఇంకా ఇదండి బీరువా సర్దడం, ఇంకా కబోర్డ్ సర్దడం ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అయితే వెదర్ అయితే మాత్రం ఒక్కసారిగా మారిపోయిందనమాట. చాలా అంటే చాలా కూల్గానా, ఇంకా ఫుల్గా గాలి మబ్బులు అయితే వేసాయి. ఇదండి. ఇంక చూసారు కదా, ఎంత నల్లగా అయితే మబ్బులు అయితే వచ్చాయన్నమాట. ఇంకొకసారిగా వర్షం అయితే ముందు పడుతుందా లేదా అని అయితే అనుకున్నాము. ఇంక తర్వాత అయితే మబ్బు అంతా వెళ్ళిపోయింది. కానీ వర్షం మాత్రం ఇంకా తర్వాత అయితే పడిందనమాట. భలే ఉంటుందండి మా ఇంటి దగ్గర. ఇంకా ఇలా వెదర్ కూల్గా అయ్యిందంటే మాత్రం ఇంకా ఆ గాలికి ఆ మబ్బులకి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బయట చాలా వరకు బయట ఉండడానికే ఇష్టపడతాము. చాలా దూరం వెళ్ళిపోయింది.
లేదు ఇక్కడ ఎక్కడనే.
అలా అక్కడికి పడిపోతుంది.
అలా జరుగుతుంది. జరగ.
ఇదండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, వర్షం అయితే చాలా అంటే చాలా ఫుల్గా అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడైతే ఆవులు గేదెలు మేతకైతే వచ్చినాయి. ఇంకా ఈ మధ్య అయితే వర్షాలు అయితే బాగానే వస్తున్నాయండి. ఇంకా ముందుకు ఏం చేస్తుందో ఏటో తెలియదు కానీ ముందు రోజు వర్షం వచ్చినా కానీ ఇంకా తర్వాత రోజు అయితే ఎండ అయితే మామూలుగా ఉండలేదు. ఇంకా వేరే లెవెల్ అనమాట. అంత గట్టిగా అయితే ఎండ అయితే వస్తుంది. వర్షం వస్తుందని ఎంతలా సంబరపడుతున్నామో అంత దారుణంగా అయితే ఎండ అయితే వస్తుంది కదా. ఇదండి ఇంకా ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే చాలా సింపుల్ వీడియో అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడైతే రైన్బో కూడా వచ్చిందనమాట. భలే అనిపించింది. ఫస్ట్ చూసేసరికి లేదు, మళ్ళీ ఇలా తిరిగి ఇలా చూసేసరికి ఒక్కసారిగా సడన్గా అయితే వచ్చిందనమాట. భలే హ్యాపీ అనిపించింది. ఇంక రైన్బో చూసేసరికి అయితే ఇంక అస్తమానం కనిపిస్తుందిలేండి మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నారండి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Okay friends, take care, thank you, bye అండి, బాయ్ ఫ్రెండ్స్.